Kukatpally municipal circle అంటేనే కంపు కొట్టే వ్యవహారాలు ఎక్కువగా ఉంటాయని అందరికీ తేటతెల్లమవుతూ ఉంది. కొన్ని వ్యవహారాలు చూస్తే మరీ ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంటాయి. రెండు వేల ఇరవై మూడు నుండి ఒక బాధితుడు ఫిర్యాదులు ఇస్తున్నప్పటికీ కూడా పూర్తి స్థాయి పరిష్కారం చూపించలేని స్థితిలో జిహెచ్ఎంసీ ఉండడం ఒక అవివేకంగా, ఎందుకు అంటే ఎటువంటి ఉపయోగం లేని అధికారులు ఉంటారనడానికి ఇది ఒక నిర్లక్ష్యంగా కూడా నిదర్శనంగా కూడా చెప్పుకోవచ్చు. ఎవరైతే బాధితుడు ఉన్నాడో తనకి రెండు వేల ఇరవై మూడు నుండి జరుగు తనకి రెండు వేల ఇరవై మూడు నుండి జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించి నాకు న్యాయం చేయండి మహాప్రభు అని చెప్పినప్పటికీ కూడా అధికారులు కాగితాలు తీసుకుంటున్నారు తప్ప పచ్చ కలరు ఇంకుతో సున్నాలు చుడుతున్నారు, తప్పు తప్పే అంటున్నారు, చేస్తామంటున్నారు, కానీ చేయటం లేదు. ఒక విశ్రాంత ఉద్యోగి యొక్క బాధను అర్థం చేసుకోలేని KUKATPALLY municipal circle అవివేకానికి ఇది ఒక నిదర్శనంగా చెప్పుకోవచ్చు. స్థానిక నాయకులు కూడా ఆయన భయభ్రాంతులకు గురి చేయడంతో ఎక్స్క్లూజివ్గా KUKATPALLYNEWSని కాంటాక్ట్ చేశారు. యథార్థంగా ఏం జరిగింది అనే క్షేత్రస్థాయిలో పరిశీలించినప్పుడు చాలా చిన్న సమస్యని చాలా పెద్దగా చూపిస్తూ విశ్రాంత ఉద్యోగిని నిద్ర పట్టకుండా చేస్తున్నారు. ఎవరైతే ఉన్నారో తనకు అన్యాయం చేస్తున్నారో వారికి సహకరిస్తున్నారు స్థానిక కార్పొరేటర్, అదేవిధంగా కొంతమంది టీఆర్ఎస్ నాయకులు అంటూ కూడా ఆరోపణలు వ్యక్తం చేశారు. దీనిపై ఏం జరుగుతుంది అనేది త్వరలో వేచి చూడాల్సిన అవసరం కూడా ఉంది. ఎక్స్క్లూజివ్గా KUKATPALLYNEWS మీకు ప్రసారం చేస్తుంది. ఒక్కసారి ఏం జరిగిందనేది ఆయన మాటల్లోనే విందాం.
నా పేరు పి రవీంద్రనాథ్ అండి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఉద్యోగం చేశాను, రిటైర్మెంట్ అయినాను. అయితే నాకు ఎనభై ఐదులో ప్లాటు అలాట్ అయింది. అలాట్ అయితే ఎనభై ఎనభై ఐదు నుంచి మేము ఇక్కడే ఉంటున్నాము. ఉంటామంటే నాకు హెల్త్ ప్రాబ్లం వచ్చి రెండు వేల ప ప పదిహేనులో ఈ నుంచి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత ఆ వెళ్ళిపోయిన తర్వాత ఈయన మధ్యలో కొనుక్కొని వచ్చిన ఆయన వచ్చి ఈ మధ్యలో ఆయన కొనుక్కునే నుంచి కిరికిరి పెడుతున్నాడు, ప్రాబ్లం తెస్తున్నాడు. నాకు ఆరోగ్యం బాగాలేక మా కొడుకు దగ్గర పోయి అక్కడ ఉంటున్నాను. ఉంటున్నాను కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఏం చేశానంటే ఇక్కడ నడవద్దు, ఇక్కడ నీ దారి లేదు, ఇదంతా నాదే అద్దు, ఇదంతా నాదే అంటున్నాడు. మ్యాక్సిమంగా నేను ఎవరైతే హౌసింగ్ బోర్డు రిజిస్టర్ చేశారో ఇరవై ఆరు గజాలు చేశారు, దానికంటే మించగా నేనేం కట్టలేదు. ఆయన కట్టాడు కాబట్టి నేను ఈ దారి నాకు వదిలేస్తే చాలు, నీకు నాకు ఏ ఏ సంబంధం లేదు, ఏ కొట్లాట నాకు అవసరం లేదు, నా గవర్నమెంట్ ఎంప్లాయీ అని నేను చెప్పాను. అయినా ఆయన వినలేదు. వినకపోతే తర్వాత పెద్దోళ్ళని కూడా నేను కలిశాను. ఆయన పిలుస్తున్నాడు అని చెప్పి మధ్యస్థం చేశారు. మధ్య ట్యాంక్కి అడ్డం పెట్టాడు, పోయేదానికి వచ్చేదానికి లేకుండా. ఇదంతా నా జాగా, మా బటకు వస్తే నాకు పెద్ద పెద్దోళ్ళు తెలుసు అని చెప్పి అంటున్నాడు. అని తర్వాత మళ్ళీ పలానోళ్ళు అని చెప్పేసి పిలుస్తున్నాడు రా అని చెప్పని శ్రీనివాసరావు, మందల శ్రీనివాసరావు కార్పొరేటర్ మా ఏరియాకి, ఆయన ఒక రెండు సార్లు పిలిపించాడు. పిలిపించిన తర్వాత నేను అన్నాను, సార్ మరి న్యాయం చేయండి సార్, ఆయన అని కాదు నేనని కాదంటే మా కార్యకర్త ఫస్ట్ నుంచి మాకు పని చేస్తున్నాడు, వాళ్ళు చేయక నీకట్ట సపోర్ట్ చేస్తాను, ఆయన చెప్పినట్టు నువ్వు చేసుకోపో, సర్దుకోపో, లేకపోతే దాని మీద చర్య ఉంటుందని చెప్పి అన్నాడు. అయిన తర్వాత మళ్ళీ రెండు మాటలు వచ్చిన రెండోసారి కూడా అడిగితే అదే మాట చెప్పాడు. మళ్ళీ తర్వాత వచ్చి నేను గేటు తీసేసి హైట్ లేపావు, ఎందుకు లేపావు, నాకు ఇబ్బందిగా ఉంటుంది కదా, ఇది నీ జాగా కాదు నా జాగా కాదు, ఇద్దరం వాడుకుందాము అని చెప్పానంటే ఆయన వినలేదు. తర్వాత కమిషనర్కి పోయి నేను లెటర్ పెట్టాను, ఇట్లా సంగతి సార్, ఇట్లా ప్రాబ్లం.
ఎప్పుడు కంప్లైంట్ చేశారు మీరు? ఏ సంవత్సరంలో కంప్లైంట్ చేశారు?
పది ఏప్రిల్ చేశాను, పది ఏప్రిల్ ఇరవై మూడు ఇరవై మూడు సంవత్సరాలు చేశాను.
అంటే ఏ సంవత్సరం?
అప్పుడు రవి కమిషనర్ గారు ఉన్నారు, రవికుమార్ గారు కమిషనర్. ఆయన టౌన్ ప్లానింగ్ వాళ్ళకి రాశారు. ఆయన ఒక నెల రెండు నెలలు వీళ్ళతో వచ్చి మాట్లాడి, ఈ ప్లేస్లో వచ్చి మాట్లాడి, మళ్ళీ వాళ్ళు ఒక ఆరు నెలలు ఏడు నెలలు నడిపించారు. మళ్ళీ తర్వాత మళ్ళీ పోయినాను. మళ్ళీ పోయిన తర్వాత మళ్ళీ రమేష్ గారు వచ్చారు. రమేష్ గారు సార్ ఇట్లా సంగతి ఇట్లా జరిగింది సార్ అంటే ఆయన మళ్ళా ఏసీపీ గారికి రాశారు. ఆయన ఎవరంటే
అంటే ఇప్పుడు మీకు ఏం న్యాయం కావాలంటున్నారో చెప్పండి.
న్యాయం అంటే ఇప్పుడు నాకు నా దారి ముందు ఎట్లుందో పాత దారి అదేవిధంగా నాకు కావాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేయటం అది జరిగింది. ఆయన మళ్ళీ ఆయన చెప్పాడు, తర్వాత నేను చూస్తాను నేను చేస్తానని ఒక ఆరు నెలలు అటు జరిగింది. సంవత్సరం అయిపోయింది. ఆయన ట్రాన్స్ఫర్ అయిపోయి వెళ్ళిపోయారు వాళ్ళు. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అభిలాష్ మేడం దగ్గరికి వెళ్ళాను. ఆయన గేటు అది తీసేయమని చెప్పి రౌండప్ చేసి పంపించింది ఆమె. అప్పుడు ఆయన మల్లే మల్లేశ్వరరావు ఆయన పేరు, ఏసీపీ మల్లేశ్వరరావు గారు వచ్చి చూసి రేపు ఎలక్షన్ ముందు వచ్చి ఇది తీసేసి చేయండి అని చెప్పి వాళ్ళ హెల్పర్స్కి వాళ్ళకి చెప్పేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన వాళ్ళ దగ్గర ఎలాంటి సా సామాన్లు లేవు తీసేదానికి. నేనే గడ్డపార పార తీసుకొచ్చి ఇస్తే వాళ్ళ గేటు తీసేసి అక్కడ దాకా తవ్వేసి ఈ లెవెల్ నువ్వు చేసేసుకో అని చెప్పి వెళ్ళిపోయాడు. తర్వాత నేను వచ్చి కూలి మనుషులు పెట్టి తీసిద్దామంటే నువ్వు నీకేం ఆస్కారం ఉంది, నీ కేసు పెడతాను అది అని చెప్పేసి బెదిరించాడు ఆయన, ఆయన భార్య. తర్వాత రెండు మూడు మాటలు వచ్చి తీయాలనుకొని నేను ప్రయత్నిస్తే వాళ్ళ భార్య తీయనక్కర్లేదు, నేను కేసు పెడతాను అది ఇది అని చెప్పాను. ఇక నేను సపోర్ట్ చేసి గమనైపోయాను. జరిగింది అదే సార్. మరి ఇప్పుడు మళ్ళీ రెండోసారి కూడా వాళ్ళు తీసిన తర్వాత రెండోసారి కూడా మళ్ళీ పోయిన సంవత్సరం జూలైలో మళ్ళీ గేట్ పెట్టాడు సార్. ఇది సంగతి. నేను అధికారులు చుట్టూ నేను తిరుగుతున్నాను జిహెచ్ఎంసీ మూసాపేటకి. ఇప్పుడు వంశీకృష్ణ గారు ఉన్నారు. వంశీకృష్ణ గారు వచ్చి కూడా రెండు లెటర్లు ఇచ్చాను. దానికి ఏమీ స్పందింపు లేదు వాళ్ళది. నాకు న్యాయం కావాలని మీ వరకు వచ్చి ప్రజావాణికి రెండు మాటలు ఇచ్చాను సార్.
ప్రజావాణిలు ఇచ్చారా మీరు?
దానికి కూడా రెస్పాన్స్ కూడా లేదు. అందు గురించి మీ వద్దకు వచ్చి మీరేమో న్యాయం చేకూరుతారని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నాను
ఇప్పుడు ఇప్పుడు కాంపౌండ్ గేట్ పెట్టాడు ఆయన, మీ ఇద్దరికి ఉపయోగపడదు కదా.
సార్.
ఆ కాంపౌండ్ గేట్ వల్ల మీకు నష్టం ఏంటి?
ఉపయోగపడుతుంది సార్. నాకు నష్టం లేదు సార్. ఇది హైట్ ఉన్నది తీసేస్తే చాలు సార్, నాకు దారి వస్తే చాలు. సిక్స్ ఫీట్ ఉంది ముందు, సిక్స్ ఫీట్ లేకుండా ఆక్రమించుకున్నాడు, ట్యాంక్ పెట్టాడు, అదంతా కట్టాడు సార్. అది లేకనా కానీ ఈ దారి అయినా కానీ నాకు ఈ ఈ లెవెల్ చేసేసి ఈ లెవెల్ చేసేసి నాకు ఈ లెవెల్ చేసేసి నాకు వదిలేస్తే సరిపోతుంది. ఫ్యూచర్లో మళ్ళీ నాకు ఇబ్బంది లేకుండా చేస్తే చాలు సార్. అది ఒకటి నేను కోరుకున్నాను సార్. పెద్దల్ని అదే కోరుకుంటున్నాను, మిమ్మల్ని అదే కోరుకుంటున్నాను.
అంటే మీకు అంటే ఇప్పుడు అధికారులు ఏం చెప్పారు మీకు మొన్న ప్రజావాణి ఇచ్చిన తర్వాత ఏం చెప్పారు?
మేము చూస్తాము చేస్తాము అని చెప్పి అన్నారు సార్. చూస్తాము చేస్తాము అంటే దాని గురించి ఇంక తిరుగుతున్నాను. సంవత్సరం రెండు సంవత్సరాలు అయిపోయింది సార్.
ఆహా, పెద్దల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా న్యాయం చేయడానికి ప్రయత్నించి ఇప్పుడు గేట్ కాంపౌండ్ గేట్ అనే చెబుతారు కదా ఎవరైనా, మీకు వచ్చిన నష్టం ఏంటంటున్నా? అంటే వాళ్ళు ఏమన్నారు మీతో?
వాళ్ళు ఏమన్నారు, తీర్పు నీకు ఏ అవసరం లేదు, నువ్వు ఆ దారి లేదంటుండు కదా, ఆయన ప్రకారం రవి గారు, నంద్యాల రవి గారు ఎట్లా చెప్తే అట్లా అయినా నేను చెప్పాను అంటున్నారు వాళ్ళు.
ఉమ్. ఉమ్.
తీర్పు అది చెప్పింది.
ఉమ్.
నేనేమన్నాను, ఇద్దరికి న్యాయం చేయండి సార్, నాకు లాస్ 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 వద్దు, ఆయనకు నష్టం వద్దు, ఇద్దరికి న్యాయం చేయమని చెప్పాను.
ఉమ్. ఉమ్.
వాళ్ళు కూడా నాయుడు గారి దగ్గరికి ఆయన పిలిపించారు కూడా, ఆయన దగ్గరికి పోయాను.
ఉమ్. ఉమ్. ఎవరు ఆయన?
ఏ నువ్వు మన టీఆర్ఎస్ ఆయన అడిగితే ఆయన ఏమన్నాడంటే కొద్దిగా రఫ్గా నా మీద డాగేసినట్టుగా మాట్లాడి బెదిరించేసి, నువ్వు అమ్ముకుంటే అమ్ముకునేసేసి ఫలానికి ఇంత ఇచ్చేయమని చెప్పేసి ఈయనతో కలిసి మాట్లాడినాడు ఆయన.
ఉమ్. ఉమ్.
జరిగింది అది సార్. న్యాయం జరగాలని నేను పోతే వాళ్ళు ఆ విధంగా ప్రయత్నిస్తున్నారు సార్.
KUKATPALLYNEWS మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.